హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తిరుపతి, హుస్నాబాద్, కరీంనగర్ డిస్టిక్ సార్. నేను గత పదమూడు సంవత్సరాల నుండి ఆర్టీసీలో ఆర్టీసీలో కండక్టర్గా జాబ్ చేస్తున్నాను. నాకు కండక్టర్ జాబ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సైనస్ ప్రాబ్లం సార్. మార్నింగ్ నుండి ఈవినింగ్ డ్యూటీ చేసేసరికి సాయంత్రం వరకు డస్ట్ ఎలర్జీ బాగా అయ్యేది సార్. టోటల్గా ఇది బాగా ప్రాబ్లం ఉండేది సార్. సాయంత్రం వచ్చేసరికి ఇగో ఇదే ప్రాబ్లం ఉండేది సార్, చాలా ఉండేది ప్రాబ్లం. ఈ ప్రాబ్లంకి చాలా మెడిసిన్స్ వాడాను, కానీ ఎక్కడా తగ్గలేదు సార్. నైట్ వేసుకుంటే మార్నింగ్ వరకు కొంచెం తగ్గేది, మళ్ళీ డ్యూటీ ఎక్కి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వచ్చేలోపు మళ్ళీ ఇదే ప్రాబ్లం సార్. చాలా కష్టపడ్డాను జాబ్లో, ఇబ్బంది పడ్డా దీనివల్ల. కానీ Healtheek కంపెనీ వాళ్ళ మనకు మా మా ఫ్రెండ్ వచ్చేసి మోహన్ సార్ వచ్చేసి Healtheek కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఆ సార్ మనకు అనుకోవచ్చు నాకు ఈ Healtheek ప్రో కంపెనీలో ప్రోడక్ట్ సజెషన్ చేయడం జరిగింది. ఒక్కసారి వాడి చూడండి అంటే ఒకసారి వాడాను సార్, చాలా బాగుంది. అందులో ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ పదిహేను పదిహేను ఇరవై రోజుల్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చింది సార్. ఒక మూడు నెలలు వాడాను. అందులో ఏం వాడారంటే డిటాక్స్, Healtheek కంపెనీ వారి డిటాక్స్, రియో న్యూట్రియానిక్, విటేను. ఇది వాడడం వల్ల నాకు ఒక త్రీ మంత్స్ కోర్సు లాగా వాడాను సార్ నేను. త్రీ మంత్స్ కోర్సులో నాకు చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అ- అక్కడి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ సైనస్ ప్రాబ్లం అంటూ లేదు. నేను పదం అదే జాబ్ చేస్తున్నాను, కానీ సైనస్ ప్రాబ్లం మళ్ళీ రాలేదు.